Welcome to studiontelugu. హోప్ ఐలాండ్ లో పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు అవసరమైన ప్రణాళికను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు.
హోమ్ ఐలాండ్ లో పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులకు ఆదేశించారు. జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ బిందుమాధవ్, జిల్లా అటవీశాఖ అధికారి ఏ రవీంద్రనాథ్ రెడ్డి, పోర్టు అధికారి కెప్టెన్ ధర్మశాస్త్ర, అటవీ, పర్యాటక, మత్స్య, మైనర్ శాఖల అధికారులతో కలిసి హోమ్ ఐలాండ్ లో పర్యటించారు. కాకినాడ సముద్ర తీరంలో ఉన్న రాష్ట్ర ప్రత్యేక రక్షణ దళం కార్యాలయం నుంచి హోమ్ ఐలాండ్ కు చేరుకుని అక్కడి ప్రదేశాలను పరిశీలించారు. పర్యాటకం అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలు, హోమ్ ఐలాండ్ పరిధి, మడ అడవులు, వన్యప్రాణుల సంరక్షణ, సందర్శకులకు బోటింగ్ సౌకర్యం, ఇతర అంశాలను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆయా శాఖల అధికారులతో చర్చించారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సిటీ ఆయిల్ ట్రేడింగ్ చేస్తారు. ఆయిల్ ఇంపోర్ట్ చేస్తారు. ఫిక్సింగ్ ఇంపోర్ట్ కావాలి.
ఎవరో ఫోన్ చేస్తున్నారు బయట.
అంత జనరేటరేనా? వస్తుందేనా?
ఫాస్ట్గానే వెళ్తుంది సార్.
ఫారెస్ట్ ఫోటోగ్రాఫర్ మీరు?
కాదు, నా పాయింట్ ఇప్పుడు మనం ఇది మన కోరింగ్ అది ఉందా వాక్ అంత బ్యూటిఫుల్గా ఉంటే ఇలా నడపండి
అలవాట్లేదు ఇక్కడ మనకి, కానీ అవుతుంది మనకి. గోవా ఉన్నా సార్, వేవ్స్ ఉంటాయి కదా సార్, లేదు అన్నట్టు ఉంది.
వాడతాం కదా.
బట్ మనకి ఇంకా ఇక్కడ లేదు కాబట్టి స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు ఆ చిన్న బోట్లో క్విక్గా పోయి రాగలమాట. మ్యాక్స్ 2 బయలుదేరి
మేమంతా పైన ఏమన్నా చేసాం కదా సార్, అంతా ఇంత సైజే ఉన్నాయి
అదే
అవును, అంటే
మొత్తం నీళ్ళు
మధ్యాహ్నం ఈవినింగ్.
ఎందుకంటే మీకేం అంత వేడి తప్ప పెద్ద చెత్త కూడా. ఒకవేళ పంట మీద ఒక ట్రాక్టర్ తీసుకోవాలంటే రావచ్చా? పంట మీద వస్తుంది.